ఒకసారే దొక్కిరు వాళ్ళు. ఏంటంటే అన్న 60 బస్తాలు దొక్కిరు. 60 బస్తాలు దొక్కి వాళ్ళ ఇంటికి పోయేసరికల్లా ఎవరు లేరు ఆడ.
మనకన్నా ముందే వాడక దిగుతాడు ఆయన.
మళ్ళీ నేను పోయి వాళ్ళ ఇంటికి పోయి తీసుకొచ్చి
కత్తి తీసుకపోయాను యార్డులో.
ఇటు తీసురా అన్న బాగా.
సో లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.
కొద్దిగా బస్తా కొయ్యాలా? ఇప్పుడు బత్తాలు పోతురు, ఆగు నేను. ఇది 38, ఇది 42.
మార్కెట్కు 80,000 బస్తాల పైన అయితే ప్రతిరోజు రావడం జరుగుతుందండి ప్రస్తుతం అయితే. సో తేజ క్వాలిటీస్ ఎక్కువ వస్తున్నాయి. సో ఫస్ట్ సెకండ్ కటింగ్ మిర్చి అయితే ఫస్ట్ ఎక్కువగా వస్తుందన్నమాట మార్కెట్కు.
లోపలికి వెళ్తే మోగుతుంది ఎమ్మటినే.
మార్కెట్ మొత్తం నిండిపోతుందండి మొత్తం సరుకుతో. సో చూస్తున్నారు కదా, ఒక వారం రోజుల నుంచి అయితే ఇటు విపరీతంగా అయితే బస్తాలు రావడం జరుగుతుంది. మామూలుగా అయితే ఇటు బస్తాలు అనేవి ఎక్కువగా రావు. ఇటు కూడా బస్తాలు మొత్తం నిండిపోతున్నాయి. అదేవిధంగా షెడ్లలో కూడా మొత్తం నిండిపోతున్నాయి. అన్ని గేట్లు ఓపెన్ చేసేస్తున్నారండి. మార్కెట్కు ఉండే మొత్తం అన్ని గేట్లు కూడా ఓపెన్ చేసేసి ఇటు నుంచి అయితే అటు నుంచి మొత్తం సరుకు అనేది మార్కెట్లోకి తెప్పిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అయితే బస్తాలు కానీ వెహికల్స్ కానీ విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. దానికోసానికనేసేసి మొత్తం అన్ని గేట్లు మామూలుగా అయితే ప్రతిరోజు అంటే 30,000 24,000 బస్తాలు వస్తే మాత్రానికి <coughs> రెండే గేట్లు, మెయిన్ గేట్ ఒకటి, ఇంకొక గేటు, రెండే గేట్లు ఓపెన్ చేసి ఉంచుతారు. కానీ ఒక 1 వీక్ నుంచి విపరీతంగా అయితే సరుకు రావడం వల్ల అన్ని గేట్లు అయితే ఓపెన్ చేసేస్తున్నారు. మధువర్మ గారు హాయ్ అండి, ఫస్ట్ లైవ్కి వచ్చినందుకు thanks. Today arrivals వచ్చేసి దాదాపు మనకు 70,000 ప్లస్ బ్యాగ్స్ అయితే రావడం జరిగిందండి.
సో ఇక్కడున్న అన్ని షెడ్లు దాదాపు 20 షెడ్ల వరకు ఉంటాయండి. అన్ని షెడ్లు అదే విధంగా ఓపెన్గా ఉండే మొత్తం ప్లేసెస్ మొత్తం బస్తాలతో నిండిపోయాయి అన్నమాట. సో చూస్తుర్రు కదా, అటు కూడా మొత్తం అసలు. ఇంకోటి ఏంటంటే ఏసీ అరైవల్స్ ఎక్కడ పెడుతున్నారో కూడా ఇంకా తెలియదండి. అంటే మన ఏసీ శాంపిల్స్ పెట్టే దగ్గర కూడా మొత్తం ఈ కొత్త మిర్చి కావచ్చు, ఈ తేజ కొత్త రకాలు కావచ్చు, అన్నీ ఇవే పెడుతున్నారు అన్నమాట. సో మీకు వీడియో కనిపిస్తుందా లేదా కింద కామెంట్ చేయండి అండి. నాకు ఇక్కడ డిస్ప్లేలో అయితే ఏం కనిపిస్తలేదు, సిగ్నల్ ఇష్యూ అని అనుకుంటున్నా. ఖచ్చితంగా కామెంట్ చేయండి.